కాంతమ్మ ఇరుగు పొరుగు ఇళ్లలో పని మనిషిగా పనిచేస్తూ ఉంటుంది. కాంతమ్మ ఒక్కగానొక్క కూతురు స్వాతి. స్వాతిని చదివిస్తూ ఎప్పుడూ స్వాతిని తన వెంటే పెట్టుకుంటూ కాంతమ్మ తనకు వచ్చిన పనంతా చేస్తూ స్వాతిని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే స్వాతి వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోతాడు. ఇప్పుడు స్వాతి బాధ్యత అంతా కాంతమ్మదే. అలా కొద్ది రోజులకి స్వాతి పెద్దదవుతుంది. కాంతమ్మ స్వాతిని డిగ్రీ వరకు చదివిస్తుంది. దాంతో స్వాతి ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉంటుంది. స్వాతి తను ఉద్యోగం చేస్తున్న కంపెనీలోనే పనిచేస్తున్న రాహుల్ అనే ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని కూడా నిర్ణయం తీసుకుంటారు. ఒకరోజు సాయంత్రం డ్యూటీ నుంచి ఇంటికి వచ్చిన స్వాతితో కాంతమ్మ ఇలా మాట్లాడుతుంది. అమ్మా స్వాతి, నీకోసం చాలా పెళ్లి సంబంధాలు వస్తున్నాయమ్మా. నా స్తోమతకి తగ్గట్లు ఏదో ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. నువ్వేమంటావు? ఇంకెంతకాలం ఇలా తల్లిని చూసుకుంటూ ఒంటరిగా ఉంటావమ్మా? అది అమ్మా, నీకొక విషయం చెప్పాలమ్మా. నేను మా ఆఫీస్లో పనిచేస్తున్న రాహుల్ అనే అబ్బాయిని ప్రేమిస్తున్నాను. ఆ అబ్బాయి చాలా మంచివాడు. వాళ్ళ అమ్మా నాన్నకు కూడా నేనంటే చాలా ఇష్టం. వాళ్ళకి మా పెళ్లి విషయంలో ఎలాంటి అభ్యంతరం లేదమ్మా. అమ్మా స్వాతి, నువ్వు చెప్పేది నాకు అర్థమవుతుంది. కానీ చిన్నప్పుడే మీ నాన్న చనిపోయాడు. బంధువులందరూ ఎక్కడ మన బాధ్యతని వాళ్ళు తీసుకోవాల్సి వస్తుందో అని ఒక్కరు కూడా మన దగ్గరికి రాలేదు. నేను ఎంతో కష్టపడి నిన్ను పెంచి ఇంతదాన్ని చేశాను. రేపు నా జీవితం కాగా నీ జీవితం కూడా కాకూడదు కదా. కొంచెం ముందు వెనుక చూసుకోవాలి కదమ్మా. అమ్మా, నా గురించి నీకు చాలా బాగా తెలుసు కదా. ఏ నిర్ణయమైనా తొందరగా తీసుకోను అని. రాహుల్ చాలా మంచివాడు. వాళ్ళ అమ్మగారు కూడా చాలా మంచి ఆవిడ. వాళ్ళు నాతో మాట్లాడుతూనే ఉంటారు. ఈ ఒక్కసారికి నా మాటని వినమ్మా. నా జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. సరేనమ్మా, నువ్వింత ఖచ్చితంగా చెప్తున్నప్పుడు నేను కాదని నీ దృష్టిలో చెడ్డదాన్నవ్వడం ఎందుకు? నువ్వు బాగుండటమే కదా నాకు కావాల్సింది. సరే, నేను మీ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను. ఆ తర్వాత స్వాతి రాహుల్ వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి అందరూ కలిసి మాట్లాడుకొని పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకుంటారు. అలా పెద్దలందరి సమక్షంలో పెద్దల అంగీకారంతో చాలా ఘనంగా స్వాతి ఇంకా రాహుల్ల పెళ్లి చేస్తుంది కాంతమ్మ. ఆ తరువాతి రోజే స్వాతి అత్తగారింట్లో అడుగుపెట్టి పాలు పొంగిస్తుంది.
స్వాతితో అత్తగారు నిర్మలమ్మ కూడా చాలా ప్రేమగానే నడుచుకుంటూ ఉంటుంది. అత్తారింట్లో స్వాతి కొత్త కాపురం చాలా ప్రశాంతంగా సాగుతూ ఉంటుంది. తర్వాత కొద్ది రోజులకి స్వాతి తన తల్లిని చూడ్డానికి బయలుదేరి కాంతమ్మ ఇంటికి వెళ్తుంది. స్వాతి తల్లి ఇంటికి వెళ్ళడంతోనే, అమ్మా ఏం చేస్తున్నావు? త్వరగా నీ బట్టలు సర్దుకొని బయలుదేరు, మనం అర్జెంటుగా వెళ్ళాలి. ఈ బస్సు వెళ్ళిపోతే మళ్ళీ మన ఊరు నుంచి రేపు ఉదయం వరకు బస్సు ఉండదు. ఆయన వెళ్ళి నన్ను త్వరగా ఇంటికి రమ్మని చెప్పారు. నువ్వు కూడా నాతో పాటు వస్తున్నావు, త్వరగా బయలుదేరు. ఏంటమ్మా ఇంత సడన్గా వచ్చి త్వరగా బయలుదేరు అంటున్నావు? ఏమన్నా సమస్య? అల్లుడు గారితో ఏమన్నా గొడవ పడ్డావా ఏంటి? అసలు ఏమైందే? అది అదేం లేదమ్మా, నువ్విక్కడా నేనక్కడా. ఇక్కడ నువ్వు ఒంటరిగా ఉండి ఏం చేస్తావు? నీకు కొడుకైనా కూతురైనా నేనే కదా. నువ్వు నా దగ్గరే ఉండు, నువ్వు ఒక్కదానివి మాకేం బరువు కాదు. నేను ఆయనతో అన్ని విషయాలు మాట్లాడాను. ఆయన నిన్ను తీసుకురమ్మని చెప్పి నన్ను ఇక్కడికి పంపించారమ్మా. నువ్వు త్వరగా బట్టలు సర్దుకుంటే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. నువ్విక్కడ ఉంటే నాకక్కడ మనశ్శాంతిగా ఉండటం లేదమ్మా. టైంకి తిన్నావా లేదా, టైంకి మెడిసిన్స్ వేసుకున్నావా లేదా అని చాలా కంగారుగా ఉంటుంది. నువ్వు త్వరగా రెడీ అవ్వు. ఎందుకమ్మా, ఎక్కడి వాళ్ళు అక్కడుంటే అందరికీ గౌరవం మర్యాద. పైగా అత్త అల్లుడింట్లో ఉంటే చూసే నలుగురు ఏమనుకుంటారు? వద్దులేమ్మా, నా ఓపికన్నంతకాలం నేను ఒక్కదాన్నే ఉంటాను. ముసల్దాన్ని అయిపోయిన తర్వాత అప్పుడు ఎలాగో నీ దగ్గరికి రావడం తప్పదనుకో. అంతవరకు నేను ఇక్కడే ఉంటానులేమ్మా. అమ్మా, నువ్వింకా ఏం మాట్లాడకు. ఇప్పుడు నువ్వు గనక నాతో పాటు రాలేదంటే నేను కూడా మా అత్తారింటికి వెళ్లకుండా ఇక్కడే ఉంటాను. ఇంకా నీ ఇష్టం అని చెప్పడంతో అతి కష్టం మీద కాంతమ్మ బయలుదేరుతుంది. కాంతమ్మ ఇంకా స్వాతి ఇద్దరూ కలిసి చేతిలో బ్యాగ్ పట్టుకొని ఇంటికి వస్తారు. ఎప్పుడైతే నిర్మలమ్మ కాంతమ్మ ఇంటికి రావడం చూస్తుందో అప్పటి నుంచి కొంచెం ముభావంగానే ఉంటుంది. ఒకరోజు తెగేసి కాంతమ్మతో ఇలా అంటుంది, చూడు కాంతమ్మ, నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు. నేనైతే ఇది ఎక్కడా చూడలేదమ్మా. కోడలితో పాటు కోడలి తల్లి కూడా అత్తగారింట్లో వచ్చి ఉండడం. ఇది మీ ఊర్లో ఎక్కడైనా జరుగుతుందేమో కానీ మా ఊర్లో అయితే ఇలా జరగదు. మా చుట్టాలందరూ సూటిపోటి మాటలతో రోజు ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. ఎవరైనా పెళ్లి చేసుకుంటే కోడలినింటికి తెచ్చుకుంటావు, నువ్వేంటి వియ్యపురాలను తెచ్చుకున్నావు అని.
మరీ తప్పుగా అనుకోకు. అలా ఏం లేదు నిర్మలమ్మ గారు. అమ్మాయి కొత్తగా మీ ఇంట్లో వచ్చింది, కొత్త కాపురం. తనకి ఇల్లు వాకిలి ఎలా ఉందో, పనులు ఎలా చేసుకుంటుందో కొన్ని రోజులు తోడుగా ఉండి వెళ్దామని వచ్చాను. అంతేకాని నేను ఇక్కడే ఉండిపోవడానికి రాలేదులేండి. అదేలేండి, మనం సమాజంలో పెరుగుతున్నాం కదా, సమాజాన్ని కూడా పట్టించుకోవాలి. నేను కాదనడం లేదు. నేను ఇంకా రెండు రోజులుండి మా ఊరు వెళ్ళిపోతాను. మీరు ఉండమన్నా ఇక మీదట ఉండనులేండి. నా ఉద్దేశం అది కాదులేండి. చుట్టం చూపుగా వచ్చి వెళ్తే ఏం పర్వాలేదు. నెలల తరబడి ఇక్కడ ఉంటేనే మేం కూడా ఇరుగు పొరుగుకి సమాధానం చెప్పుకోవాలి కదా. వచ్చేది వాడి ఒక్కడి జీతం, దాంతో వాడు ఇల్లంతా సర్దుకోవాలి కదా. పైగా నెల నెల హాస్పిటల్స్, మందులు, ట్యాబ్లెట్లు, వాడొక్కడే ఎన్నని పడతాడు? నేనంటే తల్లిని కాబట్టి వాడికి తప్పదనుకోండి. అందుకని నా కొడుకు కష్టపడకూడదని చెప్పానంతే. మళ్ళీ ఈ మాటలు వాడితో అని వాడిని బాధ పెట్టకండి. నేను ఎవరితో ఏమీ చెప్పనులేండి నిర్మలమ్మ గారు. మీరేమన్నా తప్పుగా మాట్లాడితే కదా నేను చెప్పేది. మీరు ఉన్న వాస్తవాన్ని చెప్పారు. నేనే ఇవన్నీ తెలుసుకోకుండా ఇన్ని రోజులు మీ ఇంట్లో ఉండకుండా ఉండాల్సింది. సరేలేండి, నేను రేపు వెళ్ళిపోతాను. అలా నిర్మలమ్మ మాట్లాడిన మాటలకి కాంతమ్మ చాలా బాధపడుతుంది. కానీ ఎవరికీ ఏం చెప్పుకోలేక తనలోనే తాను కుమిలిపోతూ రెండు రోజులు అలా గడిచిపోతాయి. తర్వాత రెండు రోజులకి నిర్మలమ్మ ఊరు వెళ్ళడానికి బయలుదేరుతుంది. చూడమ్మా స్వాతి, నాకు ఈ పట్నం వాతావరణం అస్సలే పడటం లేదు. నా ఆరోగ్యం ఇంకా పాడవుతుంది. దయచేసి నన్ను అర్థం చేసుకో. నేను ఊరు వెళ్తాను. నిన్నెప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వస్తాను. నువ్వు కూడా ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు రామ్మా. ఇంకా నన్నుండమనైతే అడగొద్దే. ఈ వాతావరణానికి నాకు మందులు కూడా పనిచేయడం లేదు. ఆరోగ్యం ఇంకా పాడవుతుంది అని చెప్పి ఊరు వెళ్ళడానికి స్వాతిని ఒప్పిస్తుంది. కానీ అక్కడ జరిగిన గొడవనైతే నిర్మలమ్మ మాత్రం ఎవ్వరికీ చెప్పదు. మళ్ళీ నిర్మలమ్మ ఊరు వెళ్ళి అక్కడ చిన్న చితకా పనులు చేసుకుంటూ తన చిన్న పొట్టని పోషించుకుంటూ ఉంటుంది. కూతురి కోసం చాలా ఆలోచిస్తూ కూడా ఉంటుంది. ఇంకో పక్క అత్తగారి కోడలి మీద ఎప్పుడూ లేనిది కొత్తగా చిర్రుబుర్రులాడుతూ ఉంటుంది. వాడి ఒక్కడ సంపాదనతో ఇల్లంతా పోషిస్తుంటే నువ్వేమో ఇంట్లో ఎక్కువ ఎక్కువ వంటలు చేసి డబ్బంతా నాశనం చేస్తున్నావు అన్నట్లుగా ఎప్పుడూ కోడల్ని విసిగిస్తూ ఉంటుంది.
దానికి తోడు పెళ్ళై రెండు సంవత్సరాలు అవుతున్నా స్వాతికి ఇంకా పిల్లలు పుట్టరు. స్వాతి ఎంత మంచిగా ఉందామన్నా నిర్మలమ్మకు మాత్రం స్వాతి అస్సలు నచ్చేది కాదు. ఒకరోజు నిర్మలమ్మ చేసేదేమీ లేక స్వాతిని ఇలా అడుగుతుంది, ఏమ్మా, పెళ్ళై రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు పిల్లలు లేరు. అలా ఒక్కదానివే ఇంట్లో తిరుగుతుంటే నీకు మాత్రం ఏం అనిపించడం లేదా? ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవచ్చు కదా. ఇరుగు పొరుగు వాళ్ళని సూటిపోటి మాటలు పడలేక నేను అసలు తలెత్తుకోలేకపోతున్నాను. నీకు మాత్రం అస్సలు చీమ కుట్టినట్టు కూడా లేదే. అంతేలే, ఈ కాలం ఆడపిల్లలందరూ ఇంతే ఉన్నారు. అలా ఏం లేదత్తయ్య, పుడతారులే అని ఎదురు చూశాము, కానీ పుట్టడం లేదు. మీరు ఇంతలా బాధపడుతున్నారు కాబట్టి నేను హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకుంటాను. మీ అబ్బాయి నేను రేపే వెళ్ళి హాస్పిటల్లో పిల్లల కోసం చూపించుకుంటాంలే, మీరేం బాధపడకండి అని హాస్పిటల్కి వెళ్ళి వస్తారు. ఏమండి, నిన్న మనం హాస్పిటల్లో చెక్ చేయించుకున్న రిపోర్ట్స్ వచ్చాయా? రిపోర్ట్స్లో ఏముందండి? ఎందుకలా మాట్లాడకుండా సైలెంట్గా నిలబడిపోయి ఉన్నారు? ఏదో ఒకటి చెప్పండి, నాకు చాలా టెన్షన్గా ఉంది. అత్తయ్య గారు ఈ రిపోర్ట్స్ కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారో తెలుసా? అది స్వాతి, ఈ విషయాన్ని నువ్వు కొంచెం గుండె రాయి చేసుకొని వినాలి. నీకు ఈ జీవితంలో పిల్లలు పుట్టరని డాక్టర్ గారు చెప్పారు. ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేదు, మీ ఆవిడికి పిల్లలే పుట్టరు అని చెప్పారు. కానీ ఈ విషయంలో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ విషయం అమ్మకి చెప్పకు, అమ్మకి చెప్తే చాలా బాధపడుతుంది. నేను ఎలాగోలా ఏదో ఒక అబద్ధం చెప్పి కవర్ చేస్తానులే అని భర్త స్వాతికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా స్వాతి రాహుల్ మాట్లాడుకున్న మాటలన్నీ నిర్మలమ్మ వినేస్తుంది. ఏంటమ్మా అలా ఉన్నావు? ఏంటి అంత కోపంగా చూస్తున్నావు నా వైపు? రిపోర్ట్స్ అన్నీ నార్మలే వచ్చాయమ్మా. మీరలా తొందరపడితే ఎలాగా? పెళ్ళైన ఐదు సంవత్సరాలకు కూడా పిల్లలు పుట్టేవాళ్ళు ఉన్నారు. మీరేం కంగారు పడొద్దని చెప్పారమ్మా డాక్టర్ గారు అని రాహుల్ తల్లితో అబద్ధం చెప్తాడు. ఈరా, ఈ తల్లిని మోసం చేయాలని నీకెలా అనిపిస్తుంది? నేను మీ ఇద్దరి మాటలన్నీ విన్నాను. నువ్వు నీ పెళ్ళాం మీద ప్రేమతో దానికి పిల్లలు పుట్టరు అనే విషయాన్ని నా దగ్గర దాచినా నన్ను ఎంత మోసం చేస్తున్నావురా నువ్వు? ఇప్పుడే చెప్తున్నాను, దానికి విడాకులిచ్చి నువ్వు రెండో పెళ్లి చేసుకో. నువ్వు రెండో పెళ్లి చేసుకుంటే నాకు మనవడో మనవరాలో పుడతారు, లేకపోతే నేను చచ్చినంత ఒట్టే అని నిర్మలమ్మ చాలా బాధపడుతుంది. అమ్మా, ఎందుకు అలా బాధపడతావు? ఏదైనా సమయం వచ్చినప్పుడు జరుగుతుంది. నువ్వన్నిటికీ తొందరపడకు.
ప్రశాంతంగా ఉండు, అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయి అని తల్లికి ధైర్యం చెప్తాడు రాహుల్. ఇంతలో స్వాతి దూరం నుంచి తల్లి ఇంకా కొడుకు మాటలు వింటుంది. స్వాతి చాలా బాధపడుతూ ఉంటుంది. స్వాతి, నువ్వు మా అమ్మ మాటలేం పట్టించుకోకు. నేను నిన్ను వదిలేసి రెండో పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకుంటున్నావు? పిల్లలు లేకపోతే లేకపోయారు, మా అమ్మ జీవితాంతం ఇంకదే బాధపడుతుంది. మా అమ్మ బాధని మనం పట్టించుకుంటే మన జీవితాలు నాశనమైపోతాయి. అమ్మకేదో ధైర్యం కోసం ఊరటగా ఒక మాటిచ్చొచ్చానంతే. నువ్వు దీని గురించి ఏం పట్టించుకోకు. నా వల్ల అందరూ ఎంత బాధపడుతున్నారు. నాకు దేవుడు ఎందుకింత అన్యాయం చేశాడు? నాలో ఈ లోపాన్ని ఎందుకు పెట్టాడు? ఈ ఇంటికి ఒక వారసురాల్ని కానీ వారసుడిని కానీ కనివ్వలేకపోతున్నాను అనే బాధ నాకు చాలా ఎక్కువగా ఉందండి అని స్వాతి తనలో తను బాధపడుతుంది. అత్తయ్య, మిమ్మల్ని చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను. మీరు సరిగ్గా భోజనం కూడా చేయడం లేదు. ఎందుకత్తయ్య అలా ఉంటున్నారు? ఇంటికి ఒక వారసుడు రాడు అని తెలిసిన తరువాత ఇంకెలా ఉండమంటావు? నీకు లేదేమో తల్లి నవ్వలేకపోతున్నాననే బాధ. వాణ్ణేమో రెండో పెళ్లి చేసుకోరా అంటే నిన్ను వదిలి చేసుకోను అంటున్నాడు. నువ్వేమో వాణ్ణి వదిలి వెళ్ళవు. వాడేమో రెండో పెళ్లి చేసుకుని వారసుడిని కనడు. ఏం చేయాలి? ఇంట్లో ఇలాగే మన ముగ్గురం ఎండిపోయిన కొమ్మల్లాగా మిగిలిపోయి ఉండాలా? మన జీవితాలు ఇంక ఇంతేనా? మన ఇంట్లో పసిపిల్లల నవ్వులు ఎప్పటికీ వినిపించవా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు మీ బాధ అర్థమవుతుంది అత్తయ్య. నేను ఆయనతో ఒకసారి మాట్లాడతాను రెండో పెళ్లి గురించి. నేనేమైపోయినా పర్వాలేదు, ఈ ఇంటికి వారసుడు ఖచ్చితంగా రావాలి. ఏమన్నావమ్మా? ఆ మాట ఇంకొకసారి చెప్పు. నా తల్లి, నీలాగా భర్తని అత్తని అర్థం చేసుకునే కోడళ్ళు ఎంతమందికి దొరుకుతారు చెప్పు. నాకు వారసుడినివ్వడం కోసం నా కొడుక్కి రెండో పెళ్లి చేస్తావా? నాకప్పుడు ఎలాంటి అభ్యంతరం లేదమ్మా. నువ్వు కూడా ఈ ఇంట్లోనే ఉండొచ్చు. అందరం కలిసిమెలిసి సంతోషంగా ఉందాము. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, మా చుట్టాల అమ్మాయే. అమ్మాయికి విషయం అంతా తెలుసు. మన అబ్బాయి అంటే ఆ అమ్మాయికి చాలా ఇష్టం. ఒకప్పుడు పెళ్లి చేసుకోమంటే వాడు చేసుకోనన్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి సంబంధమే మాట్లాడదామమ్మా. అలాగే అత్తయ్య, మాట్లాడండి. నేను కూడా ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను. ఆయన్ని నేను ఈ పెళ్ళికి ఒప్పిస్తాను.
మీరు ఆ అమ్మాయితో మాట్లాడి ముహూర్తాలు పెట్టించండి. అత్తగారు నిర్మలమ్మ చాలా సంతోషంతో అమ్మాయి తరపు వాళ్లతో మాట్లాడి సంబంధానికి కుదురుస్తుంది. ఇంకో పక్క రాహుల్ తనకి పెళ్ళి ఇష్టం లేనట్టుగా నటిస్తూ ఉంటాడు స్వాతితో. ఏం చేస్తున్నావు స్వాతి? నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ జీవితాన్ని నువ్వే చేతులారా నాశనం చేసుకుంటున్నావా? నేను ఈ పెళ్లి చేసుకోను. పాపం స్వాతి భర్త అత్త చేసే మోసాన్ని గ్రహించలేక, మీరు కనుక ఈ పెళ్లి చేసుకోకపోతే నేను కూడా ఇంట్లో ఉండను, మీకు విడాకులు ఇచ్చి దూరంగా వెళ్ళిపోతాను, లేదా చచ్చిపోతాను. మీరు ఈ పెళ్లి చేసుకోకపోతే నా మీద ఒట్టే అనడంతో రాహుల్ మౌనంగా ఉండిపోతాడు. ఇంకో పక్క కాంతమ్మ, స్వాతి నువ్వేం చేస్తున్నావమ్మా? నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? పిల్లలు పుట్టకపోతే ఎవరినైనా పిల్లల్ని తెచ్చి దత్తత తీసుకోవాలి, కానీ ఇలా భర్తకి రెండో పెళ్లి చేస్తావా? నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావా? నాలాగా నీ జీవితం అవ్వకూడదనే కదమ్మా నేను ఇన్ని కష్టాలు పడింది. మళ్ళీ నువ్వెందుకే ఇలా చేస్తున్నావు? అమ్మా, మన జీవితం కోసం మనల్ని ఎదుటివారిని నాశనం చేయకూడదని నువ్వే చెప్పావు కదా. ఇప్పుడు పిల్లలు కనలేని నేను ఆయనకి భార్యగా ఉండడం కన్నా పిల్లల్ని కనిచ్చే వ్యక్తి తన జీవితంలో ఉండడం ఆయనకి చాలా ముఖ్యం. మా అత్తగారు వారసుల కోసం చాలా ఎదురు చూస్తున్నారమ్మా. అయినా నన్నేం ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పలేదు కదా, నన్ను కూడా అక్కడే ఉండమని చెప్పారు. ఇంకా మనకేం అభ్యంతరం లేదు కదమ్మా. నువ్వు ఇవన్నీ పట్టించుకోకుండా పెళ్ళికి రామ్మా. నీలో ఉన్న ధైర్యమే నాకు కూడా ఉంది. నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు, వెళ్దాం పద అంటుంది స్వాతి. అలా స్వాతి దగ్గరుండి భర్తకి ఇంకా వాళ్ళ మరదలకి పెళ్లి చేస్తుంది. పెళ్లి చేసిన తర్వాత ఒకరోజు నిర్మలమ్మ ఇంకా రాహుల్ ఇలా మాట్లాడుకుంటూ ఉండడం స్వాతి పక్క నుంచి వింటుంది. అమ్మా చూసావా, తన చేత్తోనే ఎలా రెండో పెళ్లి చేసేటట్టు చేసుకున్నానో. పిల్లలు పుట్టంది నాకైనా కానీ స్వాతికి పిల్లలు పుట్టరు అని అబద్ధం చెప్పి డబ్బున్న అమ్మాయితో పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వచ్చి పడుతుంది. స్వాతిని ప్రేమించినప్పుడు నాకు డబ్బు విలువ తెలియలేదు, ఇప్పుడు నాకు డబ్బు విలువ తెలిసింది. అందుకే ఇలా మోసం చేశానమ్మా. అయితే డబ్బు కోసం ఇలా రెండో పెళ్లి చేసుకున్నావురా. ఆ విషయం తెలియక పాపం పిచ్చి స్వాతి తనకే పిల్లలు పుట్టరు అనుకొని నీకు ఇలా పెళ్లి చేసింది. ఒకవేళ ఈ విషయం స్వాతి కానీ నీ రెండో భార్యకు కానీ తెలిస్తే గొడవ చేస్తారేమో చూసుకో మరి.
అదేమీ ఉండదులేమ్మా, నేనిప్పుడు వాళ్ళ భర్తని. మన దేశంలో ఆడవాళ్ళు భర్తకి ఇచ్చే విలువ ఎవ్వరూ ఇవ్వరు. అందుకే వాళ్ళు నన్ను ఏమీ అనరు. నాకా నమ్మకం ఉంది. సరేరా, ఎలాంటి మనస్పర్ధలు రాకముందే నీ రెండో భార్య దగ్గర నుంచి డబ్బు తెప్పిస్తూ ఉండు. డబ్బు తీసుకొచ్చి నీ దగ్గర దాచిపెడుతూ ఉండు. పొలాలు అలా కూడా నీ పేరు మీదే మార్పించుకో. అప్పుడు కానీ అది కుక్కిన పెన్నులాగా పడుండదు. సరేనమ్మా, ఇలాంటి విషయాలు ఇంట్లో మాట్లాడుకోవడం అంత మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళిద్దరిలో ఎవరు విన్నా కానీ మనకే నష్టం వస్తుంది. సైలెంట్గా మనిద్దరమే ఉన్నప్పుడు మాట్లాడుకుందాం అని వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇదంతా విన్న స్వాతి భర్త దగ్గరకు వచ్చి, ఛీ, నువ్వింత దుర్మార్గుడు అనుకోలేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న నన్ను మోసం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది? డబ్బు కోసం ఇలా వేరే ఆడదాని గొంతు కోస్తావా? నేను ఇప్పుడే ఈ విషయాన్ని అందరితో చెప్తాను. ఈ ఇంట్లో నుంచి ఇప్పుడే వెళ్ళిపోతాను. ఇక నుంచి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటుంది. చిన్నగా మాట్లాడు, నీకిష్టం లేకపోతే నువ్వు వెళ్ళిపో. నా భార్యతో చెప్పాల్సిన అవసరం నీకేమీ లేదు. తనకి తెలిసే రోజు తనకే తెలుస్తుంది. అయినా నువ్వున్నావని తెలిసి కూడా తను పెళ్లి చేసుకోవడానికి వచ్చిందంటే తను మాత్రం ఏమన్నా మంచిదా ఏంటి? నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇది కూడా నిజమే. నాకు ఎవరూ అవసరం లేదనుకున్నప్పుడు నేనెందుకు ఎవరితోనైనా ఏదో చెప్పాలి? ఈరోజు నేను తెలుసుకున్నట్లే తను కూడా ఏదో ఒక రోజు తెలుసుకుంటుంది. ఎవరికైనా దెబ్బ తగిలితేనే ఆ నొప్పేంటో తెలుస్తుంది. వాళ్ళు రెండోసారి దెబ్బ తగలకుండా జాగ్రత్త పడతారు. తను కూడా అంతే. నేను వెళ్ళిపోతున్నాను అని కోపంగా వచ్చేస్తుంది స్వాతి. అలా వస్తున్న స్వాతికి కారుతో ఒక చిన్న యాక్సిడెంట్ అవుతుంది. ఆ కారు అతనే స్వాతిని ఇంటికి తీసుకుని వస్తాడు. అతను ఎవరో కాదు, స్వాతి చిన్ననాటి స్నేహితుడు రమేష్. రమేష్కి చిన్నప్పటి నుంచి స్వాతి అంటే చాలా ఇష్టం. ఒక రకంగా తను పట్నం వచ్చింది స్వాతిని వెతుక్కుంటూనే. స్వాతిని తీసుకుని కాంతమ్మ దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. రోడ్డు మీద ఒక్కతే ఏదో ఆలోచిస్తూ నడుస్తుంటే నా కారు కిందే పడిందని, తనకేం కాకుండా తనని తీసుకుని వచ్చానని, అసలు తనకేం జరిగిందో అడగమని కాంతమ్మకి చెప్తాడు. కాంతమ్మ కూడా, ఏమైందమ్మా, ఎందుకంత పరధ్యానంగా కారు కింద పడేలాగా వచ్చావు? అయినా ఒక్కదానివి రోడ్డు మీద ఎందుకు తిరుగుతున్నావు? ఇంట్లో ఏదైనా సమస్య? ఏమైందో చెప్పవే అని గట్టిగా నిలదీస్తుంది. కాంతమ్మ గట్టిగా నిలదీయడంతో స్వాతి అక్కడ జరిగిన మోసాన్ని మొత్తం బయటపెడుతుంది. తన భర్త ఎంత దుర్మార్గుడో, తను తనని ఎలా మోసం చేశాడో, తన రెండో భార్యని ఎలా మోసం చేయబోతున్నాడో మొత్తం కథ వివరంగా చెప్తుంది. రమేష్ ఇదంతా వింటూ పక్కనే నిలబడి ఉంటాడు.
రమేష్ ఇదంతా చూస్తూ ఉంటాడు. కాంతమ్మ కూడా చాలా కోప్పడుతుంది. తర్వాత రమేష్ స్వాతిని పక్కకు తీసుకెళ్ళి తన మనసులో ఉన్న మాట చెప్తాడు. నాకు నువ్వు గతం ఎలా ఉన్నా అవసరం లేదని, భవిష్యత్తులో మాత్రం నాతో సంతోషంగా ఉంటే చాలని నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని. స్వాతి మాత్రం ఏ విషయమైనా తన తల్లితోనే మాట్లాడమని, ఒకసారి తను నేర్చుకున్న నిర్ణయం వల్ల చాలా నష్టపోయానని చెప్తుంది. రమేష్ కాంతమ్మని అడుగుతాడు. కాంతమ్మకి రమేష్ బాగా తెలియడంతో కాంతమ్మ వాళ్ళ పెళ్ళికి ఒప్పుకుంటుంది. అలా రమేష్, స్వాతి ఇద్దరూ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారు. ఇది ఇవాల్టి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.